కోవిడ్ గుంటూరును కూడా వణికిస్తుంది. తాజాగా ఒక్క గుంటూరు జిల్లాలో 3 కేసులు నమోదయ్యాయట. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని మణిపాల్ ఆసుపత్రిలో వైరాలజీ ల్యాబ్లో నిర్వహించిన పరీక్షల్లో 3 కోవిడ్ కేసులు నమోదయ్యాయని తేలింది. అందుకు సంబంధించిన సమాచారాన్ని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయానికి ఆసుపత్రి సిబ్బంది పంపించారు. ఇందులో ఏలూరుకు చెందిన భార్యాభర్తలు, గుంటూరు జిల్లా తెనాలికి చెందిన వృద్ధుడు, ఆయనకి 83 ఏళ్ళు అంట ఉన్నారట. వృద్ధుడికి ప్రస్తుతం వెంటిలేటర్ సాయంతో కృత్రిమ శ్వాస అందిస్తున్నారు. ఆయన ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు చెప్తున్నారు. అయితే ఈ ముగ్గురు ఎక్కడికి ప్రయాణం చేయకూడదు అనేది కూడా, అలాగే ఎక్కడికి ప్రయాణం కూడా చేయలేదంట వీళ్ళు, ఇది చెప్తున్నమాట. ఏదేమైనా గుంటూరు జిల్లాకు కూడా వచ్చేసింది కోవిడ్, చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే అంటే వీళ్ళు టెస్టులు చేయించుకున్నారు కాబట్టి తెలిసింది, లేదంటే ఇంకెంతమందిలో ఉందా ఏంటి అనేది కూడా ఒక టెన్షన్ వాతావరణం అయితే నెలకొంది అక్కడ. కానీ ఏది ఏమైనా ప్రస్తుతం ఉన్న వేరియంట్ అయితే అంత సీరియస్గా ఏమీ లేదు. కాకపోతే అందరూ ఎప్పుడూ తీసుకునే జాగ్రత్తలు, రోగ నిరోధక శక్తిని పెంపొందించుకునే విషయంలో తీసుకునే జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అంతకు మించి ప్రత్యేక చర్యలు అయితే అంటే బూస్టర్ డోసులు లాంటి అవసరం లేదు అనేది ఐసీఎంఆర్ కూడా చెప్తుంది. కానీ దీనిది ఒకవేళ పెరిగితే గనక ఖచ్చితంగా కేసుల సంఖ్య పెరిగినా, దీని వ్యాప్తి పెరిగినా అప్పుడు ఏమన్నా మళ్ళీ ఒక కొత్త సంకేతాన్ని రిలీజ్ చేస్తారేమో చూడాలి. ప్రస్తుతం అయితే అందరూ అప్రమత్తంగా ఉండాలని మాత్రం చెబుతోంది.